శ్రీమాత్రే నమః. అమ్మవారికి అన్నపూర్ణ శాకాంబరి అవతారానికి నేను చేతికి గంటె తయారు చేశానండి. ఇలా ఒక వెయిట్లెస్ స్టిక్ తీసుకొని, ఇవి మనకి ఫుడ్కు దొరుకుతాయి కదా బయట యూజ్ అండ్ త్రో, ఆ బౌల్ తీసుకొని దాన్ని ఇలా గరిటెలాగా యూజ్ చేసుకున్నాను. కట్టె బాగుండదని ఫస్ట్ అది కుచ్చుకపోకుండా ఉండాలని ఫస్ట్ పేపర్ పెట్టి దాన్ని దారంతో చుట్టాను. తర్వాత పేపర్ తర్వాత మనకి ప్యాకేజ్ కవర్స్ వస్తాయి కదా, ఆ కవర్ కూడా చుట్టేసి అది కూడా కనిపించకుండా ఇలా మనకి కలర్స్ పేపర్స్ దొరుకుతాయి కదండి, ఈ కలర్ పేపర్స్ని తిప్పి వేసాను వైట్ కలర్ ఉండడానికి. ఇప్పుడు ఆ బౌల్ కనిపించకుండా ఉండడానికి దానికి కూడా పేపర్ అది చుట్టి గోల్డ్ కలర్ది పెట్టానండి. ఇలా గోల్డ్ కలర్ది పేస్ట్ చేశాక మళ్ళీ పైన కూడా పెట్టేసి అమ్మవారికి అన్నపూర్ణ అవతారం రోజు చేతిలో గంటె పెట్టానండి మా మండపంలో అన్నపూర్ణ అవతారం రోజు. నాకు చాలా తృప్తిగా అనిపించింది నా చేతితో చేసిన గంటెను అమ్మవారికి అలా ఉంచడము శాకాంబరి అవతారం రోజు. ఇప్పుడు కొంటే అన్నీ దొరుకుతాయి, కానీ చేసుకుంటే తృప్తి వేరు.